జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఇది మన సైదులపేట ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ గణపతి నవరాత్రుల మహోత్సవంగా ఇది 22వ సంవత్సరం అండి మనది. ఈ 22వ సంవత్సరంలో మనం వినాయకుడిని ధవళేశ్వరంలోని 40,000కు కొన్నామండి. 11 అడుగుల విగ్రహం ఇది. ఎక్కడా కూడా మన మండపేటలో ఇలాంటి నుంచుని విగ్రహం ఎక్కడా లేదు మాక్సిమం. ఇది ఏంటంటే మట్టి విగ్రహం, అలాగే అదే విధంగా వెంకన్నబాబు రూపంలో ఉన్న వినాయకుడు అండి మనకి. ఇది దగ్గర దగ్గర ఒక 40 మంది ఉంటారండి ఫ్రెండ్ సర్కిల్ తరపు నుంచి. మొత్తం అందరూ కూడా ప్రతి సంవత్సరం ఇదే విధంగా కలిసికట్టుగా గణపతి నవరాత్రి మహోత్సవాలు జరుపుకుంటూ ఉంటామండి. అలాగే ఈ 9 రోజుల్లో భాగంగా ఏంటంటే ఒక రోజు సరస్వతీ దేవి పూజ ఆదివారం, అలాగే సోమవారం దీపాలంకరణ. ఈ సంవత్సరం 11వ తారీఖుని నిమజ్జనం చేయడానికి నిశ్చయించుకున్నారండి, శనివారం. మొత్తం మన వీధిలో ఆడవాళ్ళు ఏంటి, పిల్లలేంటి, పెద్దలేంటి అందరూ కూడా ఆ నిమజ్జనంలో పాల్గొంటారు. మీరు ఎక్కడ చూసి ఉండరు. ఆ విధంగా ఆడవాళ్ళందరూ కూడా ఈ వీధి వీధి అంతా కూడా మాక్సిమం పాల్గొంటారు. పిల్లలు కూడా చాలా ఉత్సాహంగా ఉంటారు. అలా చిన్నపిల్లలకి గేమ్స్ ప్రోగ్రామ్ కూడా ఉంటది సాటర్డే. దగ్గర దగ్గర 6 నుంచి మొదలవుతుంది, 12 ఓ క్లాక్ దాకా కూడా. అలాగే ఆడవాళ్ళకి కూడా చిన్న చిన్న గేమ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము మేము ప్రతి సంవత్సరం. అది ఒకటి. గరిక పూజ ఒకటి ఉంటదండి లేడీస్ కి. మాక్సిమం శుక్రవారం రోజు ఏదో ఒక రోజు పెడుతూ ఉంటాము మొత్తం అందరూ నిర్ణయించుకుని. ఈ విధంగా గరిక పూజ, సరస్వతీదేవి పూజ, చిన్నపిల్లలకి ఆటలు, ఒక చిన్న చిన్న భజనలు కార్యక్రమాలు అలాంటివి కూడా జరుపుతూ ఉంటామండి. నిమజ్జనం వచ్చి మన మెహర్ బాబా ఆశ్రమం ఎదురుగుంటా జరుపుతామండి. ప్రతి సంవత్సరం కూడా అక్కడే కలుపుతూ ఉంటాం. అన్నసంతర్పణ వచ్చి 12వ తారీఖుని శనివారం రోజు ఉంటది. ఎప్పుడు కూడా మనం 3000 మందికి పైగా పెడుతూ ఉంటాము. ఈ సంవత్సరం 4000 మందికి పెట్టే విధంగా ప్రయత్నం అయితే చేస్తున్నాం. అంతా ఆ దేవుని దయ. ఈ విధంగా మనం ఆ 9 రోజులు కూడా ఆ గణపతిని పూజలు చేసుకొని అన్నసంతర్పణ కార్యక్రమాన్ని జరుపుతూ ఉంటామండి. జై జై మోర్యా మోర్యా మోర్యా.
ఆ గణపతి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ RAGHUVEER. ఈ పేజ్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you.